Guntur నగరంలో ఓ మోస్తరు వర్షం కురిస్తే చాలు రాజకీయ నేతలంతా అక్కడికే క్యూ కడుతున్నారు. ఎక్కడికనుకుంటున్నారా? అదేనండి మూడు వంతెనలు. ఎందుకు అనుకుంటున్నారా? ప్రతిపక్ష నేతలేమో అక్కడ నీరు నిలబడుతుందని 30 కోట్ల రూపాయలతో పనులు చేసినా ప్రజలకు బాధలు తప్పడం లేదని చెప్పడానికి, ఇక అధికార పార్టీ నేతలేమో వాటికి కండలు ఇవ్వడానికి, ఇలా ఇరు పార్టీలకు చెందిన నేతలంతా వర్షాలు పడగానే మూడు వంతెనల దగ్గరకు వచ్చేస్తున్నారు. మరోవైపు సోషల్ మీడియా ప్రచారాలు ఎలాగూ ఉండనే ఉన్నాయి. అయితే ప్రతిపక్ష నేతల ఆరోపణలన్నీ కేంద్ర మంత్రి పెమ్మసాని టార్గెట్గానే ఉంటున్నాయి. ఎందుకంటే కూటమి పాలనలో ఏడాది కాలంగా రాజకీయ నాయకుల్లో అందరికంటే ఎక్కువగా వినిపిస్తున్న పేరు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్దే. నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టినట్లు ఆయన వర్గం పెద్ద ఎత్తున చెప్పుకుంటుంది. శంకర విలాస్ ఫ్లైఓవర్ వద్ద నుండి అనేక రైల్వే వంతెనలకు అనుమతులు, నిధులు తీసుకురావడం, పనులు ప్రారంభించడం కేంద్ర మంత్రి పెమ్మసాని కృషి ఉందన్నది కాదనలేని నిజం. వరుసగా అభివృద్ధి కార్యక్రమాలు పట్టాలెక్కుతుండటంతో పెమ్మసాని పేరు మారుమ్రోగిపోతుంది. ఒక్క అభివృద్ధి విషయంలోనే కాదు, టీడీపీలోనూ పెమ్మసాని గట్టి పట్టే సాధించారు. ఎంతోమంది సీనియర్లున్న పెమ్మసానే పెద్ద దిక్కుగా మారిపోయారు. ఈ క్రమంలోనే పెమ్మసానిని వైసీపీ టార్గెట్ చేసింది. టీడీపీలో ఎవరిని విమర్శించాలన్నా ముందే పెమ్మసాని వద్ద నుండి మొదలు పెడుతున్నారు. ఇక గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న అంబటి రాంబాబు అవకాశం దొరికినప్పుడల్లా పెమ్మసానిపై చెణుకులు విసురుతూనే ఉన్నారు. ఆయన ఒక్కడే కాదు, ఇతర నేతలకు కూడా పెమ్మసాని లక్ష్యంగా మారారు. రాజకీయాల్లోకి వచ్చిన కొద్ది కాలానికే పెమ్మసాని తిరుగులేని నేతగా ఎదిగారు. మరోవైపు ఆయనపై ఇప్పటి వరకు ఎటువంటి అవినీతి ఆరోపణలు లేవు. కేవలం అభివృద్ధిపైనే ఆయన దృష్టి కేంద్రీకరించి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ దూసుకుపోతున్నారు. ఈ క్రమంలోనే ప్రతిపక్షాలకి మూడు వంతెనలు వరంలా దొరికింది. కూటమి ప్రభుత్వంలో మూడు వంతెనల అభివృద్ధి పనులు పూర్తి చేశారు. పాత వంతెనలను తొలగించి కొత్తగా బ్లాక్స్తో పెద్దదిగా మూడు వంతెన పనులు పూర్తి చేశారు. అయితే పనులు పూర్తయిన తర్వాత కూడా ఇక్కడ వర్షపు నీరు నిలిచిపోతుంది. ఈ క్రమంలోనే వైసీపీ నేతలు నేరుగా పెమ్మసానిపై విమర్శలు చేస్తున్నారు. మూడు వంతెనలు అభివృద్ధి చేసినా నీరు నిలవకుండా చేయలేకపోయారని ఎద్దేవా చేస్తున్నారు. అయితే ఈ ఆరోపణలు నేతి బీరకాయలో నేతి చందంగా ఉన్నాయని టీడీపీ నేతలు ప్రత్యారోపణ చేస్తున్నారు. నేతల మాటల యుద్ధం ఎలా ఉన్నా వైసీపీ 5 ఏళ్ల కాలంలో మూడు వంతెనల పనులు చేపట్టలేకపోయారు. అంతేకాకుండా గత వైసీపీ ఎమ్మెల్యే ముస్తఫా తూర్పు నియోజకవర్గం మురికి కూపంగా మారిపోయిందని, పశ్చిమ నియోజకవర్గంలోని మురుగునీరంతా తమ నియోజకవర్గంలోకి వస్తుందంటూ అనేక సార్లు కార్పొరేషన్ అధికారులపై విరుచుకుపడ్డారు. కౌన్సిల్ హాల్లోనే నిరసన తెలిపారు. అంటే తమ ప్రభుత్వ హయాంలో మురుగునీటి పారుదల వ్యవస్థ అస్తవ్యస్తమైందని ఆయన చెప్పకనే చెప్పారు. ఇక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మురుగునీటి పారుదల వ్యవస్థ పనులను పెద్ద ఎత్తున చేస్తుంది. మూడు వంతెనల నిర్మాణంతో పాటు డ్రైన్ల నిర్మాణం కూడా చేపట్టారు. మూడు వంతెనల కింద పూర్తిగా నీరు నిలవకుండా చేయాలంటే తూర్పు నియోజకవర్గంలోని మురుగునీటి పారుదల వ్యవస్థను పూర్తిగా అభివృద్ధి చేయాల్సి ఉంది. ఈ విషయం విపక్ష నేతలకు అర్థమైనా మూడు వంతెనల కింద వర్షం నీరు నిలబడుతుందంటూ నానా యాగి చేస్తున్నారు. మూడు వంతెనల నిర్మాణంతో ప్రయాణం సులభంగా మారిందని, అయితే భారీ వర్షం కురిసినప్పుడు నీరు నిలబడుతున్న మాట వాస్తవమేనని స్థానికులు అంటున్నారు. అయితే డ్రైన్ల నిర్మాణం పూర్తయితే వర్షం నీరు నిలబడకుండా చేయవచ్చనేది కార్పొరేషన్ అధికారులు చెప్తున్నారు. ఇదే అంశంపై కార్పొరేషన్ మేయర్ కోవెలమూడి రవీంద్ర కూడా ఇంజనీరింగ్ సిబ్బందితో అనేక దఫాలుగా సమావేశమై నీరు నిలవకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేస్తూనే ఉన్నారు. ఏది ఏమైనా కొత్త ఉత్సాహంతో గుంటూరు నగర అభివృద్ధిపై దృష్టి సారించిన పెమ్మసానిపై రాజకీయ కోణంలో ఆరోపణలు చేస్తూ పోతే అసలుకే మోసం వస్తుందన్న సంగతి వైసీపీ నేతలు గుర్తుంచుకోవాలని నగరవాసులు గుసగుసలాడుతున్నారు.